సిద్దిపేట ఈరోజు పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర పార్లమెంట్లో అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసన కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు తూముకుంట నర్సారెడ్డి గారు, సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరి కృష్ణ మరియు సిద్దిపేట congress పార్టీ పట్టణ అధ్యక్షుడు అత్తు ఇమాం మరియు అర్బన్ మండలం అధ్యక్షులు భిక్షపతి, congress నాయకులు పాల్గొన్నారు.
మాట్లాడిరో మనం అందరం కూడా మీ మీడియాలో చూసినాం. ఎందుకంటే మొదటి నుంచి కూడా bjpకి అంబేద్కర్ గారి మీద మంచి ఆలోచన లేదు. ఎందుకంటే మనం అందరం చూస్తున్నాం, మనకు కనిపించే దేవుడు అంబేద్కర్. మనతో పాటు బతికి మన కష్టాలు తెలుసుకొని ఆ కష్టాలు ఏ విధంగా అయితే తీరుతాయనే ఆలోచనతోని ఒక భారత రాజ్యాంగాన్ని రచించి మనకు త్రోవ చూపెట్టిన దేవుడు. మరి ఈ దేవుణ్ణి కొలుస్తుంటే ఆ అమిత్ షా గారికి ఏమి ఇబ్బంది అయిందో ఎవరికి తెలియదు. ఆయన కొలిచేది శ్రీరాముని కొలుసుకొని ఎవరినైనా కొలుసుకొని ఏ దేవుణ్ణైనా, కానీ మనకు ఒక తొవ్వ చూపెట్టిన దేవుడు అంటే అంబేద్కర్. మరి అసొంటి ఆయన గురించి మీరు ప్రతిసారి అంబేద్కర్ ఎందుకు అంటురని మన మనసులో ఉన్నది ఎవరైతే మనకు బాగు చేసిర్రో, మన దేశం ఏ విధంగా ఉండాలనో తొవ్వ చూపెట్టిండో ఆయనను తలుచుకుంటే రేపు రాబోయే కాలంలో ఆయన ఆలోచన ప్రకారము, ఆయన ఆశయాల ప్రకారము మనం నడుచుకోవాల్సిన బాధ్యత భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరి ప్రజల మీద ఉంది. మరి మనం ఇటువంటి ఆలోచన చేస్తుంటే ఈ bjp వాళ్ళు ఎప్పుడు కూడా మతం మీద, ఒక మనుషుల మీద ద్వేషంతో, మతంతోనే బతకాలనే ఆలోచనతోని మా దేవుణ్ణి తలుచుకో అంటారు. మీరు తలుచుకునేది ఏదో మేము వద్దంటలేం, కానీ మాకు కనిపించిన దేవుడు, మాకు రాజ్యాంగం రచించిన దేవుడు అంబేద్కర్. మరి ఆయన గురించి ఈ విధంగా మాట్లాడుతున్నావు అంటే నీ మనసులో ఏముందో ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. కాబట్టి అసొంటి